హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మా వీడియోస్కి అయితే లైక్స్ ఏం రావడం లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే నేనైతే బయటికి వెళ్ళి చేయాలి చేయలేను, నాకు టైం ఉండదు. సో ఇక మేమైతే ఈరోజు షాపింగ్కి వెళ్ళినాము. మాది మా చెల్లె దగ్గ- మా చెల్లె వాళ్ళ దగ్గర చిన్న ఫంక్షన్ ఉండే, ఫంక్షన్ చేసేసి షాపింగ్ షాపింగ్కి అయితే వెళ్ళినాం. ఎందుకంటే న్యూ మోడల్ వచ్చింది కదా, న్యూ మోడల్ వచ్చినప్పుడు ఎవరికైనా కానీ ఎప్పుడెప్పుడు తీసుకోవాలని ఉంటుంది. అందుకనేసి మా ఆయన ఒక చీర కొనిస్తాని చెప్పి రెండు చీరలు కొనిచ్చిండు. ఇగో చూడండి, సారీ అయితే నాకు మస్తు నచ్చేసింది. ఇలాంటి సారీ మా అత్తమ్మ దగ్గర కూడా ఉంది, అందుకనేసి నాకు ఈ సారీ కావాలనేసి నేను తీసుకున్నాను. చాలా తక్కువ రేటు, అసలు చాలా బాగుంది. నాకు ఎక్కువ అంటే రెడ్, పింక్, గ్రీన్ అంటే గ్రీన్ అంటే పింక్, గ్రీన్ అంటే ఇంకా ఇష్టం నాకు. వైట్ అంత ఇష్టపడను నేను. సారీ ఎట్లా వచ్చిందో చూ చూపిస్తాను మీకు. ఇక్కడనే సంగారెడ్డి న్యూ బస్ స్టాప్లో తీసుకున్నా, షాప్లో న్యూ బస్ స్టాప్ సైడ్ మస్తు ఉన్నాయి షాపులు, అక్కడనే తీసుకున్నా. చూపిస్తాను మీకు ఎట్లా వచ్చింది అనేది. వాళ్ళు మొత్తం ఓపెన్ చేయమంటే మొత్తం ఓపెన్ అయితే చెయ్యలేరు. మేము ఇంటికాడ ఓపెన్ చేసుకుంటాం అక్క, మరి డ్యామేజ్ ఏమన్నా ఉంటే తీసుకుంటారా అంటే తీసుకుంటామని చెప్పారు. అందుకనేసి ఓపెన్ అయితే చేస్తున్నా. చూడండి friends, green colour, green yellow combination అయితే బాగుంది. ఎందుకంటే కొత్త మోడల్ కాబట్టి అందరికి ఇష్టమే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది. నాకు శారీస్ కట్టడం రాదు కాబట్టి నేను మెత్తగా ఉన్న శారీస్ మాత్రమే తీసుకుంటాను. నాకు కట్టడానికి వచ్చేవి మాత్రమే నేను తీసుకుంటా. పట్టు చీరలు అయితే కట్టడానికి వస్తలేదు. అవి తీసుకున్న వేలు వేలు పెట్టి తీసుకున్నా కానీ అవి మూలకే పడేస్తున్నా. అందుకని ఇదైతే మనకు సెట్ అవుతుంది కట్టుకోవడానికి అనేసి ఇక తీసుకున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు చీకటి అయింది కాబట్టి కొంచెము అలా కనిపిస్తుంది, కానీ రియల్గా మాత్రము మీరు కూడా తీసుకుండొచ్చు. చాలామంది శారీస్ చాలా బాగుంది. నాకైతే మస్తు నచ్చింది అబ్బా. మీకు నచ్చిందో లేదో నాకైతే తెలియదు, కానీ నాకైతే ఫుల్ నచ్చింది శారీ.
మీషోలో కూడా చాలా తక్కువ రేట్ ఉంది. కాకపోతే ఆర్డర్ పెడదాం అనుకున్నా కానీ నా డబ్బులు పోతున్నాయని నాకు బాధ లేదు, కానీ ఇతరులకైతే చాలా బాధ ఉంటుంది. ఎందుకని నేను ఆర్డర్ పెట్టిన ప్రతిసారి చాలామంది అబ్బా ఎన్ని ఆర్డర్ పెడుతుంది, మొత్తం పైసలు దీనికే పెడుతుందా, షాపింగ్లకి పెడుతుందా అని అనుకుంటారు. నాకైతే ఉన్న దాంట్లోనే తృప్తి పడాలి, ఉన్న దాంట్లోనే సంతోషించాలి. ఎందుకంటే అందులో ఆఫర్లు ఉంటాయి కాబట్టి నేను అందుకని ఆర్డర్ పెట్టుకుంటాను ఫ్రెండ్స్. మీకు కూడా ఇంతకుముందు కూడా నేను చెప్పిన. సో అందుకనే మళ్ళీ క్లాత్ ఎలా వస్తుందో అనేసి డౌట్ తోటి కూడా నేను చేయలేను. డ్రెస్సెస్ అయితే బాగా వచ్చినాయి, డ్రెస్సులు మాత్రం సూపర్ వచ్చినాయి డైలీ యూస్ చేసుకోవడానికి అయితే. శారీ అయితే నేను షాప్లో తీసుకున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఇలాంటి శారీ నా దగ్గర లేదు కాబట్టి నేను శారీ తీసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి, సరేనా? బాయ్. అలాగే లైక్ కొట్టండి. బాయ్.